Hi friends, Subhanallah MD vegetable nursery, MdHasanAgriTech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనము గుంటూరు మార్కెట్లో ఉన్నాను ఆల్రెడీ చెప్పాను కదా. నేనైతే చాలా వరకు చాలా మందితో మాట్లాడాను, ఏసీల దగ్గర మాట్లాడాను. అసలు గుంటూరు వచ్చా, అసలు ఏమైంది, ఖచ్చితంగా మీరు తమ్నేలు చూసే వచ్చి ఉంటారు కాబట్టి స్టాకు ఏ విధంగా ఉంది, అసలు మార్కెట్ తగ్గడానికి కారణం ఏంటి, అసలు ఇన్ని ఏసీలు ఇంత సరుకు తక్కువ ఉన్నా సరే, ఇంత పంట నష్టం జరిగినా సరే, ఏసీలో పోయిన సంవత్సరం 50 లక్షల బస్తాలున్నా ఈ టయానికి ఎంత ఉంది, నిజంగా 30 లక్షలేనా, ఎన్ని రోజులు చెప్తారు 30 లక్షలని, అసలు ఏంటి అనేది మనం పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. నేను చాలామంది కొట్లతో మాట్లాడాను అన్న, దీంతో అస్సలకేం తెలియదు, ఇంకా ఎంతమంది యూట్యూబర్స్కైనా ఎవ్వరికీ ఏమీ తెలియదు, జస్ట్ అనాలిసిస్ మాత్రమే. మార్కెట్ వస్తుందా అంటే అన్న చాలామంది ఏమనుకున్నారంటే ఒక 3,000 పెరిగితే చాలా అనుకున్నారు, 5,000 పెరిగింది. అమ్ముకున్నారా, అమ్మడానికి వస్తున్నారా, సరే వచ్చారనుకోండి, అమ్ముతున్నారా, ఇంకా మాకు మంచి రేట్ రావాలి. ఎంత మన మంచి రేటు? స్టాకులు మీరు అనుకున్న స్థాయి కంటే నేను గుంటూరులో తిరిగా మీకు చాలామంది ఫీల్ అవుతున్నారంట. నాకు తెలిసి గుంటూరులో ఓన్లీ 80 ఏసీలు ఉంటాయన్న. నాకు తెలిసి ఒక 10 నుంచి 15 ఏసీల్లో 80 నుంచి 90 వేలు ఉన్నాయని చెప్పారు. కొన్ని ఏసీల్లో 40 నుంచి 50 వేలు ఉన్నాయని చెప్తున్నారు. దగ్గర దగ్గర 30 నుంచి 40 లక్షల మధ్యలో కంపల్సరీగా నాకు తెలిసినంత వరకు స్టాక్ ఉంది. 30 నుంచి 40 లక్షల మధ్యలో స్టాక్ అయితే కంపల్సరీగా ఉంది. అసలు మార్కెట్ అయినా సరే ఎందుకు రావట్లేదు? స్టాక్ అయితే మీరు అనుకున్న స్థాయి కంటే తక్కువే అనుకుందాం. జస్ట్ పోయిన సంవత్సరం 50 లక్షలు అంటున్నారు, ఈ సంవత్సరం 30 లక్షలే, 30 నుంచి 40 లక్షలు అనుకుందాం. అయినా మార్కెట్ ఎందుకు రావట్లేదు? నా అనాలిసిస్ ఏంటంటే మార్కెట్ వచ్చిందని నేనైతే భావిస్తా ఉన్నా. ఒక తేజ తప్ప మిగతాటికి మార్కెట్ వచ్చిందని అనుకుంటున్నా. 15,000 దాటితే చాలా నా అనుకుని ప్రతి రైతు అనుకుంటాడు. కానీ అమ్మడానికి మాత్రం అంతకుముందు వారం మనం వీడియో చేసాం 2 వారాల కిందట, ఎప్పుడు చూసినా 30 లక్షలు, నిజంగా దీంతో ఫేకా రియల్ అసలు ఏంటి అని. ఇప్పుడు 2 వారాల నుంచి మళ్ళీ ఇప్పుడు నేను చాలామందిని అడిగితే 30 నుంచి 40 లక్షలు ఉంటాయి, 35 ఉంటాయి. అసలు కరెక్ట్ ఫిగర్ ఎవరు చెప్పట్లేదు. అనుకుందాం జస్ట్ 80 ఏసీల్లో అన్న 80 ఏసీలు ఉన్నాయంట, 73 నుంచి 80 ఏసీలు ఉన్నాయి. 50,000 బస్తాలు కంపల్సరీగా ఉంటాయిగా. ఎగ్జాంపుల్ అంటే నేను కొన్ని ఏసీలు వెరిఫై చేస్తే 90,000 కూడా చెప్తా ఉన్నారు. ఓ 10 నుంచి 15 ఏసీలు అంటే బాగా వాళ్ళు మెయింటైన్ చేసే వాళ్ళు రకరకాలుగా ఉంటుందంట. వాటిల్లో దగ్గర దగ్గర ఆ విధంగా ఉన్నాయని చెప్తా ఉన్నారు. అయినా లేవట్లేదు. అంటే దాని ఉద్దేశం ఏంటి? పంట నష్టం చూద్దామా, భారీగా ఉంది. పంట నష్టం ఖచ్చితంగా భారీగా ఉంది, విస్తీర్ణం తగ్గింది, స్టాకులు అనుకున్న స్థాయి కంటే ఎక్కువ ఉన్నాయని చెప్తా ఉన్నారు. అది మనం ఇంకా బ్యాడిగి కర్ణాటక గురించి మనం తెలంగాణ గురించి మనం మాట్లాడుకోవడం, ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత దాని విశ్లేషణ కంపల్సరీగా చేద్దాం. ప్రస్తుతానికైతే మాత్రం ఈ విధంగా ఈ పరిస్థితి అయితే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది అన్న. ఖచ్చితంగా ధైర్యం ఉంటే ఉంచుకోండి అన్న. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకోండి, ఇవన్నీ నాకు తెలిసినంత వరకు ఉదయం నుంచి ఇక్కడ ఆగినాయి మ్యాక్సిమం. మీరు ఓవరాల్గా అటు సైడ్ చూపిరాకి మొత్తం చూసుకుంటే, బ్యాక్ సైడ్ కూడా చూపి, మొత్తం చూసుకుంటే దగ్గర దగ్గర అవి మొత్తం ఆగినాయి. లోపలికి వస్తా ఇక్కడ దిద్దాం. మీరు చూసుకుంటే ఓవరాల్గా స్టాకులు అయితే మాత్రం మీరు అనుకున్న స్థాయి కంటే కూడా నా వాస్తవంగా ఈరోజు అయితే 2022 కూడా పెట్టారంట ఈరోజు. నేనైతే మాత్రం ఎక్కువ తిరిగాను, కానీ అంటే తెలిసిన వాళ్ళ దగ్గర మాత్రమే కానీ ఒక 10 మంది తెలుసు నాకు ఇక్కడ, చాలామంది తెలుసు. అక్కడికి వెళ్ళి అసలు ఏంటి అంటే ఆ 10 మంది దగ్గరైనా ఎవరి దగ్గర ఏం ఇన్ఫర్మేషన్ ఉండదు అన్న, నా దగ్గరే ఉండదు. నేను జస్ట్ ఏంటంటే నేను పొలాలు తిరిగా, లైవ్ చూపించా మీకు అసలు ఏం జరుగుతుందో చెప్పా. మార్కెట్ దేవుడి దయ వల్ల మంచి రేట్ వచ్చింది. మంచి రేట్ అంటే మనిషికి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు అన్న, గుర్తుపెట్టుకోండి. మొన్న ఈ మధ్య ఒక చర్చ జరిగిందంట దాని గురించి. అది ఫస్ట్ చెప్తే బాగా వింటారు అండ్ లాస్ట్లో చెప్తే బాగా వినరు. ఎందుకంటే టీ టైం దగ్గర అతనికి ఏం తెలుసు అంటే వాళ్ళు కొంచెం వల్గర్గా మాట్లాడింటారులే, అతనికి ఏం తెలుసు, అది బొంగు తెలుసా, సంథింగ్ సంథింగ్ అంటూ ఉంటారు కాబట్టి అది ఎందుకంటే ఫస్ట్లో చెప్తే ఖచ్చితంగా వింటారు వాళ్ళు టీ టైం బ్యాచ్కి. అది నాకేం తెలుసా ఏంటి అనేది ఖచ్చితంగా నాకు తెలిసింది నాకు తెలుసు. ఇంకా ఏంటంటే మార్కెట్ పరిస్థితి ఖచ్చితంగా ఇక్కడైతే మాత్రం అన్న మీరు అనుకున్న రేటు కంపల్సరిగా వచ్చిందన్న. ఇంకా మంచి రేటు రావాలంటే చాలా టైం పడిద్ది. ఖచ్చితంగా మంచి రేట్ అయితే చూస్తారు. ఏసీలో ఉన్న రేట్ అయితే ఏసీలో ఉన్న వాటికి రేట్ వస్తుందో రాదో చెప్పలేం కానన్నా, ఖచ్చితంగా మీ కొత్త కాయలు బాగా పండించిన రైతు ఖచ్చితంగా మంచి మార్కు 20,000 మార్క్ అయితే మాత్రం కంపల్సరిగా తేజ కాకుండా నేను చెప్తున్నా. మిగతాటి అయితే నేను ఈరోజు అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం చెప్తున్నా, ఖచ్చితంగా చూసే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే స్టాకు మీరు అనుకున్నంత స్థాయిలో, ఎందుకంటే 2022 లైక్ చేయడు, 2023 లైక్ చేయడు. ఎందుకంటే కారం చేదు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మా ఎప్పుడైనా అమ్ముతే అవి కారం చేదు వస్తుంది. ఎందుకంటే చాలా పెద్ద కారం మిల్ అయ్యి వాళ్ళు డైలీ చేసుకోవాలనే ఉద్దేశంతో, ఎందుకంటే 50 నుంచి 60 వేల బస్తాలు బిఎఫ్లు సిఎఫ్లే కనిపిస్తూ ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, కారం క్వాలిటీ చూస్తారు కదా వాళ్ళు కూడా, ఎందుకంటే మిక్సింగ్కి వెళ్ళాల్సిందే, వాటిల్లో క్వాలిటీ తగ్గకుండా వెరైటీ బాగా సేల్స్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా మార్కెట్ పరిస్థితి చూసుకుంటే చాలా వరకు అయితే మాత్రం అనుకున్న స్థాయి కంటే చాలా వరకు తక్కువగా ఉంది. అంటే ఈరోజు నేను అంటే చాలా సంవత్సరాల నుంచి వస్తున్నా గుంటూరుకి, నేను ఈరోజు అయితే చూస్తుంటే నిలబడ్డరు, రాసుకుంటున్నారు, వెళ్ళట్లేదు అసలు. అంటే ఇంకో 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 షాప్ దగ్గరికి వెళ్దాం, అయిపోతాయేమో, ఇంకో కొట్టు దగ్గరికి వెళ్దాం అనే ఆలోచన వచ్చిన షేట్లకైతే కనిపించట్లేదు నాకైతే. అంటే కొనుగోలు చేసే వాళ్ళకి వాళ్ళు ఏముందిలే సరిపోతాయిలే అన్న ఫీలింగ్లో ఉన్నారు. 7 గంటలకు స్టార్ట్ అవుద్ది ఇక్కడ, మామూలుగా అయితే 6:30 నుంచి తిరుగుతూ ఉన్నారు. కానీ ఏమంతగా రెస్పాన్స్ నాకు తెలిసి ఒక 10 నిమిషాల్లో అయిపోయిందిరా అన్న ఫీలింగ్ తోటి వెళ్ళిపోతూ ఉన్నారు. నేను ఉదయం కూడా వీడియోలో చెప్పా, సూపర్ 10 165 డీలక్స్ ఇస్తే వేసుకుంటాను అన్నాడు. డీలక్స్ అంటే సూపర్ డీలక్స్ కాదు, 34లు డీలక్స్ ఇస్తే వేసుకుంటా అని అన్నాడు. అలా ఉంది ఇక్కడ రైతుల పరిస్థితి కూడా చాలా వరకు. ఎందుకంటే నా మంచి రేట్ వచ్చింది అనుకున్నప్పుడు ఖచ్చితంగా తీసేయండి అన్న, ఖచ్చితంగా. ఎందుకు కొంతమంది చెప్తా ఉన్నారు రకరకాలుగా, అవన్నీ ఎవరు కూడా నమ్మొద్దన్న. ఖచ్చితంగా మీకు మనశ్శాంతి ఎక్కడి వరకు ఉందో ఖచ్చితంగా సగం అమ్మండి, సగం ఉంచండి. వచ్చిన తర్వాత సగం అమ్మేయండి. మీ 4 లాట్లు ఉన్నాయన్న 2 లాట్లు ఇచ్చేయి, 2 లాట్లు మళ్ళీ ఉంచుకో, దేనికైనా బాగుంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి అన్న, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.